రాజమండ్రి ఆనంకాల కేంద్రం విక్రమ్ హాల్లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ యువగల యుగాల గీతాలు సంగీత విభావరి ఆనంద్ ఈవెంట్స్ సినీ యాంకర్ ఏఎస్ ఆనంద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా గానుగ అధినేత అంబటి శివప్రసాద్, రాయుడు చంద్రకుమార్, ఆదిమూలపు సాయిబాబా, నిమ్మలపూడి గోవింద్, కె రాంబాబు, మిత్తిపాటి శేషగిరి రావు పలువురు ప్రముఖులు విచ్చేశారు. ముందుగా జ్యోతి ప్రయోజనాలు చేశారు. కార్యక్రమంలో భాగంగా Telugu book of records mimicry artist K Buchibabu, Taduri Venkata శేషగిరిరావులకు ఆనంద్ events తరపున ఘనంగా సత్కరించారు. గాయని బొమ్మూరు పద్మజ, సూర్యకుమారి, కృష్ణవేణి, గౌరీ, గాయకులు విశాఖపట్నం రవి, ఈవెంట్స్ రవి, బద్రిబాబురావు, వెంకటేశ్వరరావు, సుదర్శన్, పలువురు గాయని గాయకులు సినీ గీతాలను ఆలపించారు. ఈ సందర్భంగా సినీ యాంకర్ ఏఎస్ ఆనంద్ మాట్లాడుతూ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
చేసుకొని ప్రేమను గానము చేతువని, నీ గానము నా చెవి సోకగనే నా మది నీదైపోవునని, నీ గానము నా చెవి సోకగనే నా మది నీదైపోవునని.
నాతో వ్రాసి ఉన్నదని ఎప్పుడో తెలిసెనులే. గుణమే
చేయడం, తీసుకురావడం, గోదావరి క్లబ్ అని పెట్టడం, చక్కగా రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. రాయుడు ఈవెంట్ సాయంత్రం ఈయన మాకు పెళ్ళం సాయంత్రం గోదావరిలో.
ఎక్కడికి వెళ్ళిపోతే ఎక్కడ ఉన్నాయండి బాబు.
ఆకిరి కన్ను ఎవరో కలిపి
సిరి కన్నె మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు జల్లిరి. నన్ను ఎవరు చూసిరి, కన్నె మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు జల్లిరి.
ఆ ముక్కల లేత సిగ్గు నాకో, ఆ ముక్కల లేత సిగ్గు నా కోసం సిగ్గులన్నీ దోచుకుంటే తొలి.
ఆ మనసే నా కోసం దాగినదేమో, ఆ మనస నా కోసం పెట్టి సయ్యాటలు ఎంతో.
ఎవరో తాకిరి కన్ను ఎవరో కదిపులోనే ఆపలేని తులిరి.
తదని వలచి రాధా, ఎందుకో తదని వలచి రాధా, నేడు శ్రీవారికి మేమంటే పరాకా.
అదే వేడుక మాకు కడకు మురిపించి గెలిచేది మీ ప్రణయ కలహాల సరసాలే వినోదం. ఆ నిజమే భలే వినోదం.
ఇంద్రధనసు చీర కట్టి చంద్రవదన చేరవస్తే, ఇంద్రధనసు చీర కట్టి చంద్రవదన చేరవస్తే, చుక్కలకే కునుకొచ్చిందంట, సూర్యుడికే కునుకొచ్చిందంట.
ఇంద్రధనుసు చీర కట్టి చంద్రవదన చేరవస్తే, చూపులకే పలుకొచ్చిందంట, జాబిలికే తడకొచ్చిందంట.